హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను డైలీ నైట్ ఏమేం పనులు చేసుకుంటాను, ఎలా చేసుకుంటాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతుంది. ఇంకా వంట అదంతా అయిపోయింది ఆఫ్టర్నూనే. రైస్ ఒకటి పెట్టినా, మా హస్బెండ్కి ఇంకా అన్నం అయితే వద్దన్నారనేసి ఇక్కడ ఇప్పి చేద్దామనేసి ఇవన్నీ కట్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇవన్నీ కట్ చేసుకొని తను వచ్చే ముందు చేస్తే వేడి వేడిగా ఉంటుంది కదా, వేడిగా ఉంటేనే బాగుంటుంది అనేసి ఇంక ఇవన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకున్నా పక్కకి. ఇంకా మా అమ్మగాడికి అయితే 7కి అట్లా అన్నం తినిపించేసి పడుకోబెట్టిన తర్వాత అప్పుడు నా పనులన్నీ స్టార్ట్ చేసుకుంటున్నా. ఇంక ఇల్లు చూసారా ఎలా ఉందో, మొత్తం ఎట్లా అంటే అట్లా పడేసింది అసలు. ఇంతకుముందు అయితే ఎప్పటికప్పుడు వెంట వెంటనే సదిరేసేదాన్ని, అయినా కూడా మళ్ళీ పడేస్తూ ఉన్నారు. ఇంక ఇప్పుడైతే అసలు సదరడం మానేసిన, ఒకటేసారి నైట్ పడుకునే ముందు మొత్తం క్లీన్ చేసుకుంటా. ఇక్కడ కుర్చీలో బట్టలు అయితే 3 డేస్ నుంచి ఉంటున్నాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా అంతే ఉంటాయి అనుకుంటా కదా. మడత పెట్టాలి అని అనుకుంటా, కానీ నాకు అసలు మడత పెట్టాలంటే ఇంట్రెస్టే రాదు. ఈరోజు ఎలాగైనా మడత పెట్టేయాలి అవన్నీ. నాకు ఇదంతా క్లీన్ చేసుకునేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా టైం పడుతుంది. దానికి తోడు మా ఇంట్లో ఎలకలు అయితే ఫుల్ తయారైనాయి. అసలు ఎట్లా పోతాయో కూడా అర్థం కావట్లే. ప్యాడ్ పెట్టినా కూడా అసలు దానికి పడట్లేదు. ఇంకా మా హస్బెండ్ వచ్చే టైం అయిందనేసి ఇక్కడ ఇప్పి అయితే ప్రిపేర్ చేస్తున్నా. వెజ్ కాబట్టి ఎగ్ అయితే ఏం వేయట్లేదు, వీటితోనే సింపుల్గా చేసేస్తా. నేను ఎప్పుడు ఒక్కటే కడాయిలో కూర వండుతున్నా అనుకుంటారేమో. ప్రతి ఇంట్లో స్పెషల్గా ఒక గిన్నె అనేది ఉంటుంది కదా, ఏంటంటే దాంట్లోనే వండబుద్ధి అయిద్ది. దాంట్లో అసలు అడుగు అంటది ఎక్కువ, అందుకనేసి నేను ఎక్కువ అదే యూజ్ చేస్తా. ఇక్కడైతే ఇప్పి చేయడం కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్ కూడా వచ్చిండు, తనకు కూడా వేసి ఇచ్చేసిన, మంచిగా తినేసిండు. ఇంక ఇక్కడ నేనైతే అన్నం పెట్టుకొని తింటున్నా. ఈరోజు కర్రీ వచ్చేసి ములక్కాయ కర్రీ చేసిన అనమాట. అమ్ము పడుకుంది కదా, అందుకే ప్రశాంతంగా కూర్చొని తింటున్నా. ఆమె లేచుంటే అసలు తినియదు, వచ్చి ఒళ్ళో కూర్చుంటుంది, లేకపోతే వాష్రూమ్ వస్తుందని చెప్తుంది, ఏదో ఒకటి చెప్తుంది. ఇంక ఇక్కడ అన్నం తినేసి నేనైతే గిన్నెలన్నీ కడిగేసుకుందామని స్టార్ట్ చేశాను. మనం డైలీ నైట్ పడుకునేటప్పుడు ఖచ్చితంగా వంటగది మొత్తం క్లీన్ చేసుకునే పడుకోవాలి. ఎందుకంటే మనం తినేసి నైట్ గిన్నెలు అలా సింకులో వదిలేసి పడుకుంటే మొత్తం బ్యాక్టీరియా ఫామ్ అయ్యి అది మనకే మంచిది కాదు హెల్త్కి. నేనైతే ఖచ్చితంగా డైలీ నైట్ తిన్న తర్వాత గిన్నెలన్నీ కడిగేసి పెట్టుకుంటా. ఇంక ఇక్కడైతే నా గిన్నెలు కడగడం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ అంతా క్లీన్ చేసుకుంటా. ఇంట్లో వాయిస్ ఓవర్ ఇద్దామంటే అసలు కుదరట్లేదు, అందుకే బయట కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇక్కడేమో ఫుల్ డిస్టర్బెన్స్ ఉంది, కాకులు అవన్నీ అరుస్తున్నాయి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. డైలీ నైట్ స్టవ్ అనేది క్లీన్ చేసుకుంటే చాలా మంచిదంట. ఎందుకనేది రీజన్ నాకు తెలీదు, వేరే వాళ్ళు చెప్తేనే తెలిసింది. సో అప్పటి నుంచి నేను కూడా అదే ఫాలో అవుతా. ఖచ్చితంగా కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసుకుంటా. ఇంకా హాల్ కూడా మొత్తం క్లీన్ చేసుకొని, ఇంకా చెప్పినా కదా బట్టలన్నీ అలానే ఉన్నాయని, ఇంకా అవైతే ఫోల్డ్ చేస్తున్నా ఇక్కడ. ఇప్పుడు టైం అయితే 10:30 అవుతుంది. కంప్లీట్ చేసుకొని పడుకోవడమే. వ్లాగ్ అనేది నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.